వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులను అందుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. బయట జరుగుతున్నటువంటి పరిస్థితులను ఆధారంగా తీసుకొని మీరు తీసుకునే నిర్ణయాలు మార్చి చేసే ప్రయత్నాలలో రాజకీయాల్లో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఉన్నత పదవి ప్రాప్తి కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయమయ్యి అయిన వాళ్లతో చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగా ఉంటాయి. స్థిరాస్తులను దక్కించుకునే అంశాలలో ముందంజలో ఉంటారు. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కుటుంబ పరమైనటువంటి బరువు బాధ్యతల రీత్యా కొన్ని అవసరాల నిమిత్తం కొత్త రుణాలు చేసే పరిస్థితులు ఏర్పడవచ్చు. స్త్రీ సంతానం పట్ల అధిక శ్రద్ధ కనబరుస్తారు. వాళ్ళు అడిగింది లేదనకుండా కాదనకుండా అన్ని ఇచ్చి వాళ్ళను గారాబం చేస్తారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు అవసరం. అయిన వాళ్ళ ద్వారా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. మీ వాళ్లే మీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, మీ వెనకాల ఎలా వెన్నుపోటు పొడవాలని చేస్తున్నారో ప్రయత్నాలు, ఆయా విషయాల గురించి కొన్ని కీలకమైనటువంటి విషయాలను తెలుసుకోగలుగుతారు. తద్వారా మీరు జాగ్రత్త పడగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మార్కెటింగ్ లో ఉన్న వారికి, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. రెండు ఉద్యోగాలు చేసే సదవకాశాలను కూడా అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. కొత్త కళాశాల, యూనివర్సిటీలో చేరడం కోసం తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. 1-2 సార్లు టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడినప్పటికీ ద్వితీయ, తృతీయ ప్రయత్నాలలో మాత్రం అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. టెన్షన్లు ఎక్కువగా ఉన్నాయి, రాత్రి వేళ నిద్ర తక్కువగా పడుతోంది, ఎక్కువ డిస్టర్బెన్స్ అవడము, ఇంట్లో పిల్లలు కూడా అర్ధరాత్రి పూట లేచి ఏడవటము, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు సాయంత్రం వేళ దైవికం ధూపం పొడితో ధూపం వేయండి. క్రమేణా పరిస్థితుల్లో వాతావరణంలో మార్పు వస్తుంది.